ట్రాఫిక్ విపరీతంగా ప్రాంతాల్లో ప్రయాణం సాగించేవారు ప్రతిరోజు తలస్నానం చేస్తుంటారు. ట్రాఫిక్ కారణంగా జుట్టు పాడైపోతుందని, రోజు తలస్నానం చేయకుంటే చుండ్రు లాంటి ఇబ్బందులు తలెత్తుతాయని అంటారు. అయితే వాస్తు జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కొన్ని రోజుల్లో అసలు తలస్నానం చేయకూడదని అంటారు. మంగళ, గురు, శనివారాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదని చెప్తున్నారు. ఇలా చేయడం వలన కుటుంబంలో కలహాలు కలిగే అవకాశం ఉందని, ఆర్థికంగా నష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయని పండితులు చెప్తున్నారు. గురువారం, శనివారం మహిళలు తలస్నానం చేస్తే శుభ ఫలితాలపై ప్రతికూల ప్రభావం చూపుతాయి. అదేవిధంగా కొన్ని తిథుల్లోనూ తలస్నానాలు చేయకూడదు. అమావాస్య, పౌర్ణమి రోజులు తలస్నానం చేయకూడదు. ఈ రెండు రోజులు ఆధ్యాత్మిక పరంగా ఆత్మను శుద్ధి చేసుకోవాలి. కొన్ని పండుగ పర్వదినాల్లో తలస్నానం చేసిన కెమికల్స్తో తయారు చేసిన వాటిని వాడకూడదు. బుధవారం, శుక్రవారం, ఆదివారం రోజుల్లో తలస్నానం చేయడం వలన ఇల్లు సుఖ సంతోషాలతో, ప్రేమ ఆప్యాయతలతో నిండి ఉంటుందని పండితులు చెప్తున్నారు.